ఓకే, ఈ లొకేషన్.
జారింది అది.
ఆల్రెడీ నేను అన్నకి చెప్పిన జారిద్దన్నా.
జారుతుంది. అయితే ఇప్పుడు షూటింగ్ కనపడుతుంది
ఇదే
బురద.
ఫ్రెండ్స్ వల్లింక. మీరు దీన్ని ఏమంటారు? మీరు నాకు మేమైతే ఇక్కడ వల్లింక అంటాం దీన్ని.
ఇప్పుడు బోని
బోని అయితే అయింది. ఆగు, మొత్తం ముళ్ళ కంపే ఉంటుంది దీనికి.
అది చెప్పాగా ఇప్పుడు షూటింగ్ కనపడుతుంది.
ఎర్ర పెట్టి అన్నా పెట్టుకుంటావా?
మనకు రాదుగా,
పెడతారా?
రాదు.
ఎందుకు రాదు? ఎలా పెడతాలే కానీ దాన్ని ముట్టుకోవటం ఎందుకు?
ముట్టుకుంటే వాసన కొద్దిగా.
వాసన గీసన అంటే ఏమది
మళ్ళీ దాని మీద కంటిన్యూగా ఉంటే ముట్టుకుంటా.
పాపేలా పోదాం పాపం. మన మందులు పోతా ఉంటాయి, మీరు ఏం చెప్తాయి.
మధ్యాహ్నం పోదాం, వస్తానంటే తీసుకుపోతాం.
వస్తా వస్తాను, నేను వస్తా.
పాంప్లెట్గా
అవును,
ఎన్నింటికి చెప్తే నేను ఆడికి వస్తాను ఇంటికి. ఏమంటే ఒక అడుగు ట్రైన్ చెప్పి నేను చింతడికి ఉంటాను.
ఫోన్ నెంబర్ లేదా?
నేను ఇంట్లో ఉంది ఫోన్, ఇంట్లో నెంబర్ ఇస్తాను. ఈ సైజు ఉన్నాయి పాపలు.
నాకొద్దు, మీరే తీసుకుపోయి మీరే తినండి. తీసుకో పాపర్లు.
ఎందుకు తినవు?
ఎందుకు తింటాం, ఎందుకు?
తినవా?
నేను అది ఎంతవరకు ఎప్పుడు తినలేదు.
మస్తు ఉంటుంది, ఎక్కడ కూడా
ఎట్టనో ఉన్నది ఎన్నో కొన్ని వందల కేజీలు పాపర్లు పట్టిందే కానీ పాప టేస్ట్ కూడా ఎట్లుంటో తెలియదు అన్న. దాన్ని చూస్తే ఎందుకు పాము చూడ ఫీలింగ్ వచ్చింది.
తీయాలి.
నిజమా మరి?
అదేలే
దాన్ని పట్టుకోవాలన్నా చికాకు ఉంటుంది.
నేను బతుకుంటలే కానీ తింటామంటే కొద్దిగా ఇబ్బంది.
చేప పాడు గట్టి
అవునే పడతలే కానీ
మీరందరూ అటు ఉన్నారు.
తాజా 3 డబ్బాలు 4 డబ్బాలు డిస్కులు పట్టుకొని ఇటు వచ్చింది.
అది కాదు, అది కాదు జరిగింది.
ఎక్కడ పట్టారు అప్పుడు వీడియోలు పెట్టారు, అన్న కూడా పడతా ఉండే.
మనమందరం ఆ రేవులో ఉన్నామన్న. మా కాయగాయ చేసి డబ్బాలు పట్టుకొని వచ్చింది వీడికి. బాబాయ్ నేను పోతాను తీసుకుపోరా అన్న. అయితే ఇక్కడ ఒక 5 కిలోలు పడ్డదంట. అంటే నాకు ఫోన్ చేసింది, బాబాయ్ 5 కిలోలు పడ్డది, తొందరరా బాబాయ్, ఇక్కడ పడుతుంది స్టార్ట్ అయింది బాబాయ్ అన్నాడు. సర్లేరా అన్న. ఈలోపు వాడికే పడ్డది ఒకటి, పాదొక 3 కిలోలు ఉంది. నాకు ఒకటి పడ్డది బాబాయ్ అన్నాడు. ఓకే అని చెప్పి ఇంటికి పోయి ఏమంటే పిండికి మొత్తం తీసుకొని ఉగ్గు ఇరికి ఇరికొచ్చి అమ్మట అన్నకు ఫోన్ చేసిన. షికారు స్టార్ట్ అయింది రాండి అంటే వీళ్ళు చిన్నగా ఊగి ఆగి ఊగి ఆగి కొబ్బరి ఉండలు పట్టుకొని వచ్చారు. చేస్తే అది కూడా అదేనా?
అదే
అదే అది చిన్నది
ఏదో ఒకటి
మళ్ళీ
బల్లింకలే ఉంటాయి ఆ గడ్డిలో.
పాంప్లెట్ ఎడిపోయినా రావట్లేదు.
ఎందుకు ఆ పాంప్లెట్?
ఒక అర కేజీ పాంప్లెట్ రావట్లేదు.
పాపరగాలాలు బాగానే పనిచేస్తున్నాయి వల్లింకలు. పాపరగాలాలు వల్లింకలకు బాగానే పనిచేస్తున్నాయి.
ఇప్పుడు పాపడి గారాలా అనుకోమన్నా ఇది మా చిన్న ఉండదు, రవ్వగారం ఇంతే ఉంటుంది. అది గుర్తుగా పడింది పాపిడ కుడుతుంది నీకు తీయడం కష్టమైంది.
నీకులే కానీ దెబ్బకు తీర్థం ఒక సమస్య కాదు, దెబ్బకు ఒక ఎర్ర పెట్టాల, దెబ్బకు ఒక ఎర్ర. క్యా భాయ్ తాగిస్తే
పాంప్లెట్ తెలియదు అది.
పాంప్లెట్ మాకెందుకు భయ్యా, బాంబు ఫిష్ కావాలి. కానీ
పాపిరా పట్టిండు.
ఆడికి పోయినా ఈ సైజులు మాత్రం పెరగట్లేదు. ఎన్నోసారి కొంచెం బెస్ట్ పట్టుకుంది కదా.
నేను పట్టను.
మరి చేప పడితే
గుడ్డ పెట్టి పెట్టుడే,
గుడ్డ పెట్టి
లేదా కొట్టి చంపుడే.
ఇట్లా అంటాం ఒకటేసారి ఇట్లా కానీ
చాలా దుందు కాకుండా ఇది పెట్టుకో.
ఇట్లా పట్టుకోవటమే.
అది
కడుపు నిండా మింగింది, జారుతుంది.
వాళ్ళు ఎవరో పట్టుకోవాలి మరి.
ఇంకోటి వచ్చినట్టే బాబా.
బాబు
ఈ నుంచి వచ్చినాయి ఈ నుంచి వచ్చినాయి, స్టార్ట్ అయినాయి.
ఇదిగో వచ్చినాయి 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 అయ్యా,
నువ్వు పట్టుకున్న తేడా
వచ్చినాయి అయ్యా,
నాదే అది చేప.
వచ్చినాయి అయ్యా, వచ్చినాయి.
ఏ వచ్చా ఏ రావద్దు.
మనిషికి ఒక రకం లాగిన పని, మనిషికి ఒక రకం లాగిన. నాలుగు జాలు తేలైనా ఇంకా నాలుగైతే మళ్ళీ వచ్చింది.
అదే వేసాం. అది ఇక్కడ ఉన్న ఎర్రలు పెట్టుకోవద్దని చెప్పినా నేను ఏమన్నా. ఓకే మళ్ళీ ఇంకోటి వచ్చింది. అమ్మా ఈ అంటే మనకు కష్టమే ఇక.
ఆ బెండి తీసిన ఆ బెండికి తెలియట్లే, ఎర్ర మొత్తం తిన్నది, ఎప్పుడు తినేదో తెలియలే.
ఫ్రెండ్ చూడండి ఎంత సైజులు పడుతున్నాయో, భారీ సైజులు. వాటిని ఏం చేయాలి అసలు?
ఆహా, ఈ రెండు పడ్డాయా?
అంతరం ఉన్నా వాళ్ళు ఇంకా లాగిండు, రెండు వాళ్ళు ఇంకా ప్రసాద్ వాళ్ళు ఇంకా లాగిండు. నాకు ఒక పాపర పడ్డది, ఇప్పుడు రెండు పాములు పడ్డాయి. నేను ఈ రెండింటికి ఎర్రలేవు పుచ్చేద్దామని ఇది తెచ్చుకున్నా, దానికి పుచ్చుతానే లేపు అది మునిగిపోతూనే ఉంది.
అదే అదే
అది
పోతూనే ఉన్నది. మరి నీళ్ళలో పెట్టట్లేదు సత్తాయి అప్పటిదాకా.
మనం పనికి పోయేటోళ్ళం అప్పుడు నాకు ఎందుకుంటాం
ఇవాళ తీస్తా షెడ్డు.
పోయింది ఆల్రెడీ తెలియదు.
ఉద్యోగం అంటే అన్న ఈ వర్క్లే మంచిది. కాకపోతే ఉద్యోగం అనేది ఒక లైఫ్ ఉంటుంది.
లైఫ్ కాదు, సెక్యూరిటీ ఉంటుంది, ఫ్యామిలీకి సెక్యూరిటీ.
అవును.
మనం ఎప్పుడు కూలి పని చేసి బతికేటోళ్ళం, ఏ సెక్యూరిటీ ఉంటుంది చెప్పు. మనం పోయినా కొద్దిగా వాళ్ళకి ఏదో రకంగా సహారా అయింది వచ్చే డబ్బులు బట్టి. మనం ఎంత సంపాదించినా కూడా పెడతాం, ఇప్పుడు ఎంజాయ్మెంట్కి సరిపోద్ది అనుకుంటాం లేదని మన వల్ల కాదు, కూడా పెట్టలేము. ఏం కాదు నాకు ఎర్ర కూడా వచ్చింది అట్లాగా. పాపర పోయిందన్న సైజు సైజు అంటే మనం ఇందాక వచ్చిన సైజే పాపర అది. దాన్ని లాగుడు తెలిసిపోద్ది మనకి,
కట్టెలా సరే.
దానికి కొట్టే విధానం వేరే ఉంటుంది. అరే ఆగిపోద్ది కొంచెం. ఈ ఒక్కదానికి ఎర్ర పెట్టినాయండి కొద్దిగా, అలా ఒకటి చేయకండి. మొర్రేడు వాగులు ఎర్రలతో షికారు
వీడియో అయితేనే ఉందా? ఇప్పుడు
ఇట్లా అవ్వాల, లేకపోతే నాటకాలు చేస్తుంది మింగి. కొద్ది సైజులు చిన్నగా సైజులు పెరుగుతున్నాయి,
పెరుగుతుంది పెరుగుతుంది సైజు.
అప్డేట్ అవుతున్నాయి అవి కూడా
ముందు నువ్వు అనే
అంతేగా. కానీ ఎర్ర ఎర్ర మాత్రం పెట్టి వేయకుండా చేస్తున్నాయి చూడు.
మంచి సైజ్ బాంబు తీసుకుని రా పోయి, ఏమొద్దు కన్నా. ఇట్లా సరదాగా ఉంటుంది, వచ్చేస్తాయి. ఇది రెండు అయిపోయింది. సైజు పెరగరాదండి కొద్దిగా, మరి అన్నయ్య చిక్కులు వస్తున్నాయి. ఇంకో పాపర వచ్చింది చూడు ఎంత సైజు ఉంది, కడుపు నిండా మింగింది మళ్ళీ. ఇంకో పాపర మంచి సైజు, ఎమ్మటెమ్మట బ్యాక్ టు బ్యాక్. ఫ్రెండ్స్ చూడండి, ఇది తీయలే తీయలే, ఇంకా ఇక్కడ వచ్చేసింది. దీన్ని తీసాక దాన్ని తీస్తా. ఇదంతా దీన్ని చిక్కేస్తాను చూడే మొత్తం. ఈ కవర్లో వేయటం, చిక్కలు అయితే వెళ్ళిపోద్ది బయటికి. కవర్లో వేయటమే చిక్కంలో అయితే బయటికి వెళ్ళిపోద్ది. గోల గోల చేస్తుంది కదా కవర్లో. ఇది కొద్ది పర్లేదు సైజు ఇది.
ఫ్రెండ్స్, నాలుగు డబ్బాలు వేసిన, పొద్దున 6ంటికి వేసిన, ఇంతవరకు ఒక డబ్బా దిగలేదు ఫ్రెండ్స్. ఎందుకంటే మధ్యాహ్నం నాలుగు ఎర్రలు దోకొని వచ్చిన, దానికే కొద్దిగా చేపలు పడ్డాయి. ఆ చేపలే చూపెడతా ఫ్రెండ్స్, చూడండి. ఫ్రెండ్స్, ఈ చేపలు నా నీడే కనపడుతుంది. పొలాలు కూడా పడ్డది ఫ్రెండ్స్. పాంప్లెట్, బామ్ ఫిష్, వల్లింక, జల్ల. Okay friends, right, bye.